మిథున రాశి వారికి ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి చిన్న విషయానికి అలసట, తెలియని ఆందోళన ఎక్కువ అవుతుంది. వృత్తిలో ఉద్యోగంలో అన్నీ బాగున్నా ఏదో తెలియని ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా భాగ్యంలో రాహు ఉన్నారు. తండ్రి ఆరోగ్యం కావచ్చు లేదా ఉద్యోగం పరంగా కావచ్చు ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్త వహించాలి. అదేవిధంగా దశమంలో శని కెరీర్ పరంగా బాగానే ఉంటుంది. అయితే ఉన్న ఉద్యోగం కాకుండా కొత్త ఉద్యోగం ప్రయత్నం చేయాలనే ఆలోచన చేస్తారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అవి ఏమీ చేయకుండా ఉన్న ఉద్యోగంలో ఉద్యోగం చేసుకుంటూ సాధ్యమైనంత వరకు ఖర్చులకి దూరంగా ఉండడం చెప్పదగింది. మనకి రెండు రూపాయలు వస్తే ఇరవై రూపాయలు ఖర్చు ఉంటుంది. అది అనుకోని ఖర్చులు, అది హెల్త్ పరంగా కావచ్చు, మరి ఏ విధంగా అయినా సరే ఆ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎప్పటి నుంచో వివాహ సంబంధం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. అదేవిధంగా క్రయ విక్రయాలకు సంబంధించిన విషయ వ్యవహారాల్లో చాలా జాగ్రత్త వహించడం, భూములు అమ్మేటప్పుడు కొనేటప్పుడు డాక్యుమెంటరీస్ విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా సోదరి సహోదరులతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు తృతీయంలో రవితో ఉన్నారు. మాట మాట పెరగకుండా ఏదైనా సరే సామరస్యంగా వెళ్ళి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. చిన్న చిన్న విషయాలు కూడా అతిగా పట్టించుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి ఉండే అవకాశం గోచరిస్తుంది. వ్యాపారపరంగా వీరికి చక్కగా ఉంది. మంచి రొటేషన్స్ అవుతాయి, మంచి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అన్న యోచన చేస్తారు. అయితే భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. కొత్తగా ఆలోచించే కంటే ఏదైనా డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఫ్రాంచైజీ కావచ్చు, ఇటువంటి వ్యాపారాల్లో అడుగు పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ బ్రాండెడ్ ఉన్న వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కొన్ని లాభాలు అంటూ ఉంటాయి. లేదా మనం కొత్తగా వెళ్ళడం వల్ల మళ్ళీ స్క్రాచ్ నుంచి రావడం, అది మళ్ళీ ఎదగడం అనేది టైం పడుతుంది. సో అనవసరంగా ఎక్కువగా ధనాన్ని వెచ్చించడం కూడా జరుగుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి. మనకి ఏది సూట్ అవుతుంది, అది చెయ్యొచ్చా చేయకూడదా, ఈ బిజినెస్ మనకు కలిసి వస్తుందా లేదా అనేది పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి అంత అనుకూలంగా లేదు. ఇక్కడే ఉండి హయ్యర్ స్టడీస్ కంప్లీట్ చేసుకోవడం చెప్పదగినది. M B A finance, అదే బీటెక్, సాఫ్ట్వేర్ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఇబ్బందికరంగా ఉన్న ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంతవరకు వీరికి బాగుంటుందని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో నష్టం రాకుండా చూసుకోవడం బాధ్యత మీదే ఉంటుంది. మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు అనే భావన కాకుండా మీకు మీరుగానే కష్టపడండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ స్థానంలో శుభకార్యాలకి ఆస్కారం ఉంటుంది. మీరే దగ్గరుండి అన్నీ చూసుకోవాలనే భావన కూడా ఏర్పడుతుంది. అయితే ఆరోగ్యరీత్యా కొంత సహకరించకపోవడం వల్ల పక్క వాళ్ళకి అప్పచెప్పడం, లేదంటే వాళ్ళని చూడడం అనేది జరుగుతుంది. ఏదేమైనా సరే మీకు మీరుగా నిర్ణయాలు తీసుకుని చేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగిన సూచన. లేదా ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి. తొమ్మిదో మంగళవారం నాడు వడమాల వేయండి. అనుకున్న పనులు పూర్తవుతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఐదు, కలిసొచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.